హాయ్ ఎవరివన్, ఫ్రెండ్ నేను బాబీ డైరీ ఫామ్ దగ్గర ఉన్నాను. ఇక్కడ వచ్చేసి గేదెలు అమ్మకానికి ఉన్నాయి. ఒకసారి బ్రదర్ అడ్రస్, ఎన్ని గేదెలు ఉన్నాయి, గేదెల ధరలు ఎట్లున్నాయి, మొత్తం ఇన్ఫర్మేషన్ అడుగుతాము. బ్రదర్ ఒకసారి డీటెయిల్స్ చెప్పండి.
నమస్తే అన్న, ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. నా పేరు వచ్చి బాబీ, మన బాబీ డైరీ ఫామ్. మా తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం katravulapalli గ్రామం అన్న. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ప్యూర్ నెంబర్ వన్ Murrah గేదెలు లభిస్తాయి అన్న. మా దగ్గర ఉన్న క్వాలిటీలు Murrah, బన్నీ, జాఫరాబాదీ క్రాస్ ఉంటాయన్న. ప్రస్తుతానికి ఇప్పుడు అయితే అవి లేవు, ఓన్లీ Murrahలో బన్నీ ఉన్నాయన్న. ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర ఎప్పుడు కూడా పన్నెండు నుంచి పదిహేను గేదెలు ఎప్పుడు నిత్యం ఉంటాయన్న. మన దగ్గర రైతులకు చెప్పాల్సింది ఏంటంటే, మిల్క్ ఇచ్చి గేదెలు కనుక తీసుకుంటే కనుక ఈనేసిన గేదెలని రెండు పూటలు మూడు పూటలు పాలు చెక్ చేసుకుని చూసుకోమంటున్నాము. ప్రతి రైతుకు కూడా ఆయన్నే తీసుకొని చూసుకోమంటున్నాం అన్న.
ఉమ్.
అదే చూడు గేదెలు అనుకోండి, పదిహేను రోజుల దాకా మయ్యకి కానీ రొమ్ము కంప్లైంట్కి కానీ గ్యారంటీ ఇస్తున్నాం అన్న. మనం చెప్పిన
పాలు ఇప్పుడు వాళ్ళే చూసుకోవడం వల్ల వాళ్ళకి ప్లస్ పాయింట్ ఏంటి బ్రదర్ ఇక్కడికి వచ్చిన వాళ్ళు?
అలా కాదన్న, ప్లస్ పాయింట్ ఏంటంటే రొమ్ము ఏ విధంగా వస్తుంది.
ఉమ్.
ఇప్పుడు మా రైతు అలా కూర్చుంటాడు, అది దారి గట్టిగా వస్తుందో మెత్తగా వస్తుందో సన్నంగా వస్తుందో లావుగా వస్తుందో తెలియదు కదా.
ఉమ్.
ఇప్పుడు పాలు తీసి కూడా గట్టిగా ప్రెస్ చేస్తే గట్టిగా పడుద్ది, సన్నం దార కూడానే.
ఉమ్.
అదే రైతు చూసుకున్నాడు అనుకోండి, రొమ్ముల్లో నరాలు ఉంటాయి, ఆ ఎఫెక్ట్ తెలుస్తుంది కాబట్టి రొమ్ము రైతుని పిండుకోమని చూసుకోమంటాం ప్రతి రైతుని కూడా.
ఉమ్. ఓకే.
ఒక ఐదారు దారులు తీసిన తర్వాత అన్న ఎలా ఉంది, ఒకవేళ మమ్మల్ని తీయమంటావు లేకపోతే నువ్వు తీసుకుంటావు అని అడుగుతాం. ఆయన తీసుకుంటానంటే ఆయనకి తీసుకోమంటాం, లేకపోతే మనం తీసి అప్పు చెప్తామన్నా.
ఉమ్.
శివుడి గేదె కనుక తీసుకుంటే కనుక గుడ్ల మైకి కానీ రొమ్ము కంప్లైంట్కి కానీ పదిహేను రోజులు గ్యారెంటీ తీస్తున్నామన్న. మనం చెప్పిన పాలు లేకపోయినా ఇప్పుడు మనం డైలీ మీద ఒక పన్నెండు లీటర్లు చెప్తున్నాం అనుకోండి, అది తోలుకెళ్ళిన తర్వాత ఎనిమిది వేస్తుంది.
ఓకే.
మరి రైతుకి ఇంకా నాలుగు లీటర్లు లాస్ కదన్న. ఒక అర లీటర్ లీటర్ అనుకోండి పెద్ద డిఫరెన్స్ అనిపించుకోదు.
ఉమ్.
వాతావరణం మార్పు మీద లేకపోతే వగైరా వగైరా డిఫరెన్స్ల మీద రైతు పట్టించుకోడు. ఎనిమిది లీటర్లు అంటే ఆయనకి లాస్ కదా. ఇప్పుడు ఏదైనా లక్ష ఇరవై లక్ష ముప్పై ఎడితే కానీ కొంచెం క్వాలిటీ రావట్లేదు. అంత ధరలు కొన్ని వాటి మెయింటెనెన్స్కి కానీ ఫీడింగ్ విధానంలో కానీ వీటి వల్ల ఎనిమిది లీటర్లు ఇస్తే ఆయనకేం గిడద్దండి, కిట్టదు. కాబట్టి మినిమం ఒక ఐదు లీటర్లు దాటి ఇచ్చిన గేదెనే వండించుకోమని చెప్తున్నాం అన్న రైతుకి. ఒకవేళ ఐదు లీటర్లు లోపు ఇచ్చింది అనుకోండి, వేరే గేదె మార్చుకోవడం జరుగుతుందన్న.
ఓకే.
మన దగ్గర ఉన్న క్వాలిటీలు ఇవి కూడా Murrah సెకండ్ లాక్టేషన్ అన్న, ఆరు పళ్ళు వేసింది, మంచి హెవీ సైజు.
ఉమ్. ఉమ్.
ఈ క్వాలిటీ చూడండి,
ఉమ్.
కింద అట్టరు. ఇంకా పదిహేను రోజులు ఉందన్న డెలివరీ టైము. చ చ ఇదైతే ఏడేడు పద్నాలుగు లీటర్లు అవుద్దన్న.
ఎన్ని వచ్చు బ్రదర్ ఇది ఎక్స్పెక్టేషన్? ఏడు పద్నాలుగు లీటర్లు అవుతుంది.
ఇంకా పదిహేను రోజులు ఉంది డెలివరీ టైము.
ఉమ్.
కింద అట్టర్ క్వాలిటీ చూడండి, రొమ్ము రొమ్ములు గది వేయడం కూడా.
ఉమ్. ఉమ్.
ఈ సైజు మలుగు సాధారణం చూడండి. Murrahకి ఎంతసేపు కూడా ఈ లెంత్లో ఉంటాయన్న.
ఉమ్.
Murrahకి అయితేనే ఈ హెవీ బాడీ లెంత్లో పెరుగుతాయి.
ఉమ్.
ఈ మెడ సన్నం, ఈ ముట్టు సన్నం, ఈ మెడ సన్నం పొడుగ్గా వస్తుంది.
ఉమ్. ఉమ్.
Murrahకి అయితేనే ఈ లెంత్లో ఉంటాయన్న.
ఉమ్. ఎంత పడుతుంది బ్రదర్ ఇది రేట్?
ఇదిగోండి, ఇది ఇదైతే మేము చెప్పడం అయితే లక్ష ఇరవై వేలు చెప్తామన్నా, లక్ష పదివేలు అలా ఇస్తాం.
ఉమ్. ఉమ్.
ఇది
ఓకే.
ఇది
ఇదిగోండి, ఇది ప్యూర్ రూపకాస్ రింగు, ఆరు పళ్ళు వేసిందన్న ఇదిని.
ఉమ్, ఉమ్.
ఇది రాత్రి డెలివరీ అయింది, అంటే మార్నింగ్ మార్నింగ్ ఈనిందన్న.
అయిందా? ఓకే.
ఇవాళ మార్నింగ్ ఒక ఈత తీసాం, ఇప్పుడు తీయాలి, ఇంకా ఇంకా తీయలేదు.
ఉమ్,
ఇదైతే ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు వద్దన్న, మంచి హెవీ సైజ్ పడ్డది.
ఉమ్, ఉమ్. ఎన్ని ఇయర్స్ బ్రదర్ ఇది ఎక్స్పెక్టేషన్ పాలు?
ఇది ఎనిమిది ఎనిమిది పదహారు వద్దన్న, పదహారు పక్కా.
పదహారు అవుతుంది. ఆ,
ఇది ఫస్ట్ లాక్టేషన్లో పదిహేను లీటర్లు దీని మిల్క్ రికార్డు.
ఆహా. అంటే అంటే మీకు తెలిసిన వాళ్ళ దగ్గరే ఉన్నది ఇది?
మనకు తెలిసిన వాళ్ళ దగ్గరే తీసుకొచ్చామన్న. ఇది ఇది రూపకాస్ రింగు, ఇది ఆరు పళ్ళు వేసింది.
ఉమ్, ఉమ్. ఓకే.
దూడ కూడా పేయి దూడ అన్నది. ఇది
క్వాలిటీ గేదెలు అంటే ఇలాంటి గేదెలు క్వాలిటీవే.
ఇవన్నీ క్వాలిటీ గేదెలు అంటేని.
ఉమ్,
ఇదిగోండి నాన్ క్వాలిటీ అంటే Graded Murrah అంటే ఇదిగోండి ఈ కొమ్మ విధానంలో.
ఉమ్. అది ఎంత పడుతుంది బ్రదర్?
ఇదైతే మీకు లక్ష యాభై వేలు అలా పడుతుంది అన్న. ఇది లక్ష యాభై వేలు పడుతుంది.
లక్ష యాభై పడుతుంది. ఉమ్. క్వాలిటీని బట్టి రేటా?
క్వాలిటీని బట్టి ఇప్పుడు అది లక్ష ఇరవై వేలు చెప్పామని అది ఒకలాగే కనబడుతుంది, ఇది ఒకలాగే కనబడుతుంది.
ఉమ్,
ఏంటంటే డిఫరెన్స్ ఈ కొమ్ము క్వాలిటీలోని, సైజు విధానంలోని, కింద అట్టర్ విధానంలో తేడా వచ్చినప్పుడు రేట్లు ఆటోమేటిక్గా మారుతూ ఉంటాయి.
ఉమ్, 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 ఉమ్,
రైతు తెలిసిన రైతు ఏమనుకుంటారంటే తెల్లనోళ్ళు అది గేదె ఇది గేదె లక్ష యాభై వేలు ఆ గేదె అనుకుంటున్నాము, లక్ష పదివేలకి ఈ గేదె ఇస్తానంటున్నారు, దీన్నే తీసుకుంటాం బెటర్ కదా అని ఆలోచిస్తారు.
ఉమ్, ఉమ్.
అది ఎప్పుడు పొరపాటు అన్న.
ఆ,
మిల్క్ రికార్డ్ అయితే దీని మీద ఎప్పుడైనా రెండు లీటర్ల పాలు ఎక్కువ ఉంటాయి దీనికి.
ఉమ్,
రేపు అన్నాడు మనం రీసేల్లో పెట్టిన ఇది మూడు నెలలు ప్రెగ్నెంట్ ఉంటే లక్ష రూపాయలు మినిమం లక్ష రూపాయలకి ఎవరన్నా హాట్ కేక్ కింద పట్టుకుపోతారన్న ఇది. మరి ఇది అమ్మినట్టు అది అమ్మదన్న లాస్ట్లో.
ఉమ్. అవునులే.
అది అయితే డెబ్బై ఐదు వేలు దాని రేంజ్, ఎనభై వేలు.
ఉమ్, ఉమ్,
ఇది ఎప్పుడైనా లక్ష లక్ష పది ఆ విధంగా ఉంటుంది.
ఉమ్. ఓకే.
ఇది కొన్న ఇది Graded Murrah,
ఉమ్,
ఇది సెకండ్ లాక్టేషన్ పడ్డే.
ఉమ్. ఎన్ని రోజులు ఉంది బ్రదర్ దీని టైం?
ఇది ఇంకా వన్ వీక్ ఉందన్న.
వన్ వీక్ ఉంది. ఎన్ని వచ్చు పాలు ఇది?
ఇదైతే పది లీటర్లు వద్దన్న, పది లీటర్లు పడ అవుద్ది ఇది రోజు మీద.
పది లీటర్లు అవుతుంది. ఉమ్.
ఇది రేట్ విషయం అయితే లక్ష రూపాయలు పడుతుంది అన్న. ఇది లక్ష పదివేలు చెప్తాం, లక్ష రూపాయలు పడుద్ది ఇది.
లక్ష రూపాయలు పడుతుంది. ఉమ్.
ఇదిగోండి ఇది సెకండ్ లాక్టేషన్ పడ్డే.
ఓకే.
మెత్తం చూడండి కింద
ఉమ్,
ఆ లూజ్ అంతా చేయాలన్న ఇంకా అది ఇంకా వన్ వన్ వీక్ ఉంది డెలివరీ టైము.
ఉమ్, ఉమ్,
ఇదైతే ఆరు లీటర్ల కెపాసిటీ, అంటే ఉదయం ఆరు సాయంత్రం ఆరు పన్నెండు లీటర్ల కెపాసిటీ అనేది.
ఉమ్,
ఇది ఇచ్చాడు ఇచ్చాడు అక్కడ పెట్టు.
ఉమ్, ఉమ్,
ఇది సెకండ్ లాక్టేషన్ పడ్డాను ఇది హెవీ సైజు క్వాలిటీ. ఇది కూడా లక్ష పదివేలు చెప్తున్నాం అన్న.
ఉమ్. ఓకే.
మనం చెప్పింది ఏది ఫిక్స్ ఏం కాదు, ఇక్కడికి వచ్చి డైరెక్ట్గా మాట్లాడి తీసుకొచ్చన్న.
ఓకే.
ఇంకోండి ఇది ఒకటి, ఇది సెకండ్ లాక్. మన దగ్గర ఎక్కువ కూడా సెకండ్ లాక్టేషన్లు ఎక్కువ ఉంటాయి అన్న.
ఉమ్.
ఇప్పుడు రైతు కొనుక్కున్నాడు అనుకోండి, కొన్న ఈతలో ఏమి తీసేయడండి ఆయన.
ఓకే. ఆ.
ఏంటంటే వాటి మెయింటెనెన్స్, వాటి కొన్న డబ్బుల్లో ఒక లక్ష ఇరవై వేలు కొన్నాడు అనుకోండి, పాల మీద ఒక ఎనభై వేలు వస్తుంది.
ఉమ్, ఉమ్,
అంటే లక్ష ఇరవై వేలు వస్తుంది మిల్క్ మీద.
ఉమ్,
అంటే వాటి మెయింటెనెన్స్ అయ్యి ఒక నలభై వేలు యాభై వేలు అవుద్ది. ఉన్న మెయింటెనెన్స్ ఉన్న డబ్బులు అయితే ఒక డెబ్బై వేలు ఎంత మిగులుద్ది పాలు ఖర్చులు.
ఉమ్.
సెకండ్ లాక్టేషన్ ఈనిన తర్వాత దానికి అప్పుడు ప్రాపర్ డబ్బులు కనబడతాయి అన్న ఎవరికైనా.
అంటే తీసుకుపోయిన ఈతకు దాని డబ్బులు.
తీసుకుపోయిన ఈతకి దాని డబ్బులే వస్తాయి. తర్వాత ఒక ఈత ఈనిందనుకోండి, రైతుకి ఎప్పుడన్నా మిగులు అదే కనబడుతుంది. తర్వాత ఈత ఈతలో ఎంత తక్కువ ఉన్నా వాళ్ళ పదివేలు తక్కువ కట్టుకున్నా లక్ష ఇరవై వేలు కొన్నాడు అనుకోండి, తర్వాత ఈతలో లక్ష పదివేలు కట్టుకోవచ్చు, ఇబ్బంది ఏముంది, అది ఎంత మిగిలే కదా. అది ఎప్పుడు కూడా సెకండ్ లాక్టేషన్ పట్టణ తీసుకున్నారనుకోండి, రెండు మూడు ఈతలు ఉండించుకోవచ్చు, మీకు ఇబ్బంది ఉండదు. ఏదో తక్కువకు వస్తుంది కదా అని మూడో ఈత నాలుగో ఈత గేదెని పట్టుకెళ్ళారనుకోండి, ఇంకా ఆ ఈతతోటి అయిపోద్ది అది.
ఓకే.
అదనమాట.
అంటే ఈతల్ని ఎట్లా గుర్తుపట్టాలి కదా ఎవరైనా సరే కొత్తగా తీసుకుంటారు?
అలా ఇదిగోండి ఒకసారి ఇలా రండి, దీని ముఖం చూడండి, కొంచెం లేతగా కొమ్ము చిన్నదిగా సెకండ్ లాక్టేషన్ అనేది.
ఓకే.
ఇది గేదె, ఇదిగోండి ఇది ఒకటి ఉంది. అంటే లాక్టేషన్ ఎలా గుర్తుపట్టాలని అడుగుతున్నారు కదా, ఇది థర్డ్ అన్న.
ఈ థర్డా?
అది ఉన్న లేతదనం దీని దగ్గర ఉందా?
అవును,
ముద్ర ముఖం కనబడుతుంది చూసారా? థర్డ్ లాక్టేషన్ వచ్చేటప్పటికి అమ్ముకుని కూడా ఏం చెప్పినామండి, ముఖం చూసేటప్పుడు గుర్తుపట్టవచ్చు. సెకండ్ లాక్టేషన్ ఏదో థర్డ్ లాక్టేషన్ ఏదో గేదె చెప్పేద్ది, మనం ఏం చెప్పక్కర్లేదు అన్న.
ఓకే.
అమ్మి కూడా ఎవడైనా థర్డ్ లాక్టేషన్ కూడా సెకండ్ లాక్టేషన్ అనే చెప్పి పంపుతారు. అది
ఇప్పుడు మీ దగ్గరికి ఇక్కడికి వస్తుంటారు బ్రదర్, ఇక్కడ వచ్చే అంతా ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్లు వస్తుంటారు, కొంతమంది ఎక్స్పీరియన్స్ ఏం లేకుండా అడ్డదిడ్డంగా అట్లా.
అలా కాదన్న, కొంచెం మందికి ఎక్స్పీరియన్స్ లేదు అంటే ఏదో ఏ బిజినెస్ చేయలేక, లేకపోతే ఒకటి కింద పని చేయలేక ఒక ఐదు ఆరు గేదెలు పెట్టుకుని డైరీ మెయింటైన్ చేద్దాం అన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారన్న. ఎవరికి తెలియకుండా దిగిపోతున్నారు. కొంచెం అనుభవం తెచ్చుకున్న తర్వాత దిగండి, లేకపోతే మీ పెద్దోళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళని అడిగి ఏ విధంగా డైరీ మెయింటైన్ చేయాలని తెలుసుకొని దిగండి ఇందులోకి. అంటే ఇప్పుడు ఏది కూడా యాభై వేలు అరవై వేలలో గేదె లేదు, ఏదైనా లక్ష రూపాయలు దాటుంది.
ఓ
మినిమం ఐదు గేదెలు పెట్టుకుంటే కానీ డైరీ అన్న ప్రసక్తి రాదు. ఎంత బడ్జెట్ తక్కువైనా గేదెల విషయంలో ఒక ఆరు లక్షల యాభై వేలు ఒక ఐదు గేదెలు తీసుకున్నారనుకోండి, ఆరు లక్షలన్నా ఎట్టుకోనాలి గేదెల్ని. షెడ్ మెయింటెనెన్స్ ఒక లక్ష యాభై వేలు ఎడితే కానీ షెడ్ అవ్వదు. ఇంచుమించులు ఎనిమిది లక్షలతో దిగుతున్నారు అంటే దాని మీద ఏదో రూపాయి సంపాదిందామని దిగుతారు. ఏ అనుభవం లేకుండా దిగొద్దన్న, కొంచెం అనుభవం ఉండి క్వాలిటీ ఏదన్నా తెలుసుకుని దిగండి. ప్రతి రైతు కూడా తొమ్మిది పదులు ఎవరు లెక్క వేయొద్దన్న.
ఓకే.
గేదె ఏదైనా మినిమం తక్కువ లేకుండా ఒక ఐదు లీటర్ల పాలతో పిండి ఒక ఏడు నెలలు ఎనిమిది నెలలు పిండింది అనుకున్నా డైరీ సక్సెస్గా రన్ అవుద్ది.
ఓకే.
ఎనిమిదిలు తొమ్మిదిలు ఇచ్చినా గేదె ఏమి నిలబడదు. ఎనిమిది తొమ్మిది ఎక్కడో కానీ ఇవ్వదు. గేదె ఎక్కువ ఐదు లీటర్లు ఆరు లీటర్లు నైంటీ
ఎవరైనా సరే ఎక్స్పెక్ట్ పెట్టు పెట్టుకోవడం కూడా అంత పెట్టుకొని దిగితేనే మీకు వాళ్ళకు మళ్ళీ ఎక్కువ ఎక్స్పెక్ట్ పెట్టుకొని గేదె ఎనిమిది అంటే చెప్పేటోళ్ళు ఎనిమిదిలు చెప్తుంటారు, తొమ్మిదిలు చెప్తుంటారు కానీ.
అన్న అమ్ముకునే వాళ్ళు చెప్పకపోతే ఎనిమిది తొమ్మిది చెప్పకపోతే ఇక్కడ ఎవరు కొంటారన్న? ఇప్పుడు లక్ష నలభై వేలు లక్ష యాభై వేలు గేదెను కొంటున్నామంటే ఎనిమిది తొమ్మిది చెప్తేనే గేదెను కొంటావు నువ్వు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమివ్వు, ఏ గేదె అయినా ఐదు లీటర్లు తప్పితే ఆరు లీటర్లు పూటకేనే. అంటే ఇంకా టెన్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్లో టెన్ పర్సెంట్ ఉంటాయి. ఏడు ఏడున్నర ఇచ్చి ఉండవని నేను అన్ను, టెన్ పర్సెంటే ఉంటాయి.
అవును. అంటే ఎక్కడో ఒక గేదె మాత్రమే ఏడు ఎనిమిది లీటర్లు పె
వందలో పది పది గేదెలు ఏడు లీటర్లు ఏడున్నర ఇచ్చి ఉంటాయి. ఇంకో విషయం అన్న, రైతు కొనుక్కునేటప్పుడు తక్కువ చూసి కొనుక్కోండి పాలు. ఇక్కడ తక్కువ చూసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళాక ఎక్కువ పిండితే సంతోషిస్తారు.
ఇక్కడే ఏళ్ళు ఎనిమిదిలు చూసుకొని ఇంటికి వెళ్ళాక నాలుగులో ఐదులు పిండింది అనుకోండి బాధపడతారు. ఎప్పుడు కూడా టార్గెట్ లక్ష ముప్పై కొనుక్కోండి, లక్ష ఇరవై కొనుక్కోండి, ఉదయం ఐదు సాయంత్రం వద్దని తీసుకోండి, ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇంకో విషయం ఏంటంటే అన్న, రైతులు కూడానే గేదెని పట్టుకెళ్ళిన తర్వాత గేదె ఈనేటప్పుడు దగ్గర ఉండలేదన్న. అది గేదె ఈనంటే దూడని ఎదరయ్యకపోతే నాకదు, నాకపోతే మిల్క్ ఇవ్వదు. అలాంటి రెండు మూడు కంప్లైంట్లు వచ్చినాయి. ఇప్పుడు సిముడి గేదెని మనం ఇచ్చామనుకోండి, దేనికి పూజ చేస్తాం? రొమ్ముకు కానీ గుడ్ల మైకి కానీ పూజ చేస్తాం మనం. అది ఈనిన తర్వాత దా దాని దగ్గర లేకుండా ఇల్లు ఎక్కడో ఉండి రాత్రులు ఎక్కడో షెడ్యూల్లో కట్టేసి ఈనేసి దూడేమో అంత దూరాన్ని ఉండి గేదె ఎక్కడ ఉంటే అదేం నాక్కుంటుంది అన్న. గేదె ఏదైనా ఈయన వెంటనే నాక్కుంటేనే కుదురుగా నిలబడి పాలిస్తుంది అన్న. ఎవరైనా ఈనేటప్పుడు మాత్రం కూడా కొంచెం జాగ్రత్తగా రైతులు ఆ షెడ్లో ఉండి దాని ఈనే టైం దాకా ఉండి దగ్గరుండి నాకించుకొని ఉంటే అలాంటి ఇబ్బందులు ఉండవు. అది ఒకటన్న మెయిన్. అది కూడా తెలియకుండా రైతులు డైరీలో దిగిపోతున్నారు.
సో చూసుకోవచ్చు, బాబీ డైరీ ఫామ్ దగ్గర గేదెలు రెగ్యులర్గా అమ్మకానికి ఉంటాయి. ఎవరికైనా కావాలనుకుంటే పాడి గేదెలకు ఇక్కడికి వచ్చి చూసుకుని రెండు లేదా మూడు పూటలు ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్లు వచ్చి గేదెలు కొనుగోలు చేసుకోవచ్చు అనేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ నెంబర్ కాంటాక్ట్.
మళ్ళీ ఇంకొకసారి ఏంటంటే అన్న, డెలివరీ ఫ్రీ అంటాం. మూడు గేదెలు లోపల తీసుకుంటే డీజిల్ నిమిత్తమే తీసుకుంటామన్న. ఐదు గేదెలు అనుకోండి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తాం ఎవరికైనా, ఇక్కడే కాదు ఆంధ్ర కానీ తెలంగాణ కానీ కర్ణాటక కానీ ఎక్కడికైనా ఐదు గేదెలు అయితే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అన్న.
సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి. Thank you.